హలో అండి అందరికీ, ఇది వచ్చి ఏడు శనివారాల వ్రతంలో రెండో వీడియో అండి. రెండో వారం రెండో వీడియో అండి. నేను ఆల్రెడీ మొదటి వీడియో అనేది నిన్ననే పోస్ట్ చేశాను. అంటే ఆ వీడియోలో వచ్చి నేను పూజకు ముందు ఏ విధంగా అరేంజ్ చేసుకుంటాను అండ్ అన్నీ ఎలాగా అరేంజ్ చేసుకుంటాను ఏంటనేది ఆ వీడియోలో ఉందండి. అండ్ ఈ వీడియోలో వచ్చి నేను దేవుని ఏ విధంగా అలంకరిస్తాను అండ్ పూజ ఎలా చేస్తాను ఏంటనేది ఉంది. వీడియో చివరి వరకు చూడండి. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పూజలో ఏదైనా లోటు ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీక్ చేసేటప్పుడు అన్నీ సరి చేసుకొని చేస్తాను. Thank you for watching.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్నమునందే మనసు లగ్నమయేట్టుగా చేకట్టవయ్యా ఇదిగో నీ దీక్షా కంకణం. సిరులాలి వేణికి మరుల పూబోణికి కట్టవయ్య స్వామి దీక్షా కంకణం. అది ఏ పెండికి అంకురార్పణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, పేరుగన్న పెరుమాళ్లకు పెదవి తీపి చేయరే. అన్నుల మిన్నల ముద్దుకు నేడు అలమటించు స్వామి పెదవి తీపి చేయరే.
రెండు నిండు చందమామలు ఎదుటనున్న సమయం స్వామి ఉల్లమందు ఉప్పొంగెను ఉల్లాసపు సంద్రం. తాళలేని తహతహలు తలపు దాటి తొంగి చూడ తనకు తానే జారిపోయే తెరచేలము. తరలి తరలి తానే వచ్చే సుముహూర్తపు ఆ శుభ సమయం. ఇద్దరమ్మలు నీకు చెలిమి ఉన్నారయ్యా, అప్పనయ్యినాడు అప్పగించేనయ్యా. లోకాల కప్పడగు వెంకటాద్రీశుడా, ఆ స్వామి లోకాల కప్పడగు వెంకటాద్రీశుడా, లోకువా చేయకు ఇంటి ఇంతులను. సృష్టి రక్షణలోనే దృష్టి సాగించక ఇష్ట సఖులను కూడా ఇంపుగా చూడవయ్యా, ఇంపుగా చూడవయ్యా.
ఇప్పుడు మీకు ఒక వాయిస్ వినిపిస్తుంది చూడండి, మా పాప ఎంత చక్కగా గోవిందనామాలు చెప్తుందో.
గోవింద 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 హరి గోవింద, ఉప్పులంద గోవింద గోవింద హరి గోవింద, ఉప్పులందన గోవింద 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 హరి గోవింద, ఉప్పులందన గన్నన గోవింద గోవింద హరి గోవింద ఊపులన్నన గోవింద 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 హరి గోవింద ఊపుల గన్నన గోవింద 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 గోవింద
వజ్రముకుటధర వరాహమూర్తి గోపిజనలోల గోవర్ధనోద్ధార
గోవింద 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 హరి గోవింద గోపాలందన గోవింద గోవింద హరి గోవింద నందన గోవింద
దశరథనందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జనపోష గోవింద ధర్మ సంస్థాపక
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. అండ్ ఇదైతే రెండో వారం, రెండో వారం పూజ ఇంత ప్రశాంతంగా జరిగింది. మూడో వారం కూడా ఇలానే జరగాలని కోరుకుంటున్నాను. అండ్ పూజలో గోవిందనామాలు అండ్ శ్రీవారి స్తోత్రం అయితే చదువుకున్నాను. అది వీడియో తీయడానికైతే ఎవ్వరు లేరు ఇంట్లో, సో అందువల్ల వీడియో అయితే తీయలేదు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పూజలో ఇంకేదైనా మార్పులు చేయాలన్నా లేకపోతే ఇంకేమైనా చేయాలన్నా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ చేసేటప్పుడు నేను అలానే చేస్తాను. అండ్ శ్రీవారికి ఎలాంటి ప్రసాదాలు పెడితే బాగుంటుందో అనేది కూడా కమెంట్లో కమెంట్ చేయండి. శ్రీవారికి ఇష్టమైన నైవేద్యం అయితే చేసి పెడదాం. ఓం నమో వెంకటేశాయ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.